హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే చూడండి, బటర్ఫ్లై చూపిస్తున్నాను. ఏంటో తెలుసా? అది ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో కొట్టానండి ఫ్రెండ్స్ నేను. వేడి నీళ్ళు కాంచుకోవడానికి గన్ను బాటిల్ రెండు వచ్చాయి, చాలా బాగుంది. చూపిస్తాను చూడండి, ఓపెన్ చేస్తున్నాను నేనే ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఒకటి తక్కువైనా ఒకటి ఎక్కువైనా మనకి చాలా కష్టంగా ఉంటుంది వంట రూమ్లో. ఏదో ఒకటి మనకు తగ్గది మనం పెట్టుకోవాలి. ఆన్లైన్లో అనుకున్నాను, ఏదైతే పెట్టుకున్నానో వేడి నీళ్ళు కాంచుకోవడానికి, మార్నింగ్ లేయంగానే కొద్దిగా వేడి నీళ్ళు తాగడానికి చాలా మంచి హెల్తీగా ఉంటుంది కదా, దానివల్ల నేను ఇలా పెట్టుకున్నానండి. నాకు 3 ఇయర్స్ నుంచి ఈ దీంతో తాగడం, వేడి చేసుకోవడం నాకు బాగా తెలుసు. మంచి కరోనా టైంలో కూడా నేను ఇలాంటి వాటిల్లోనే కొట్టాను, ఆన్లైన్ తీసుకున్నాను. అది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఇది మళ్ళీ తీసుకున్నాను, ఎందుకంటే పాతది కొద్దిగా ప్రాబ్లం అయింది, దానికి పెట్టే ఖర్చు కొత్తదే రావచ్చు అనేసి తీసుకున్నాను. చూడండి, 1200 చిల్లర పడింది. నీకు ఇక్కడ కనిపిస్తుందా? ఓకే ఫ్రెండ్స్, దీనికి ఒక బాటిల్ కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 1200 చిల్లర ఉంది, ఫ్రీ ఛార్జింగ్ మొత్తం 1300 పడిందండి. ఓకేనా, ఈ కాస్ట్ ఇది. బాటిల్ అయితే చాలా బాగుందండి. రెండు డ్రైలు వచ్చినాయి, కింద ఒక డై పైన ఒక డై. ఆ మూత చూడండి ఎంత బాగా తీయచ్చు ఈజీగా. ఇది వేడి నీళ్ళు పోసుకొని మనం ఎక్కడైనా హ్యాండ్ బ్యాగ్లో ఎత్తుకోవడానికి చాలా బాగుంటుంది. ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి చాలా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంది. లోపల కానీ మనం చేయి పెట్టి తోముకోవడానికి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పోతే ఇంకా ఇది నాకు ఉదయం లేయంగానే వేడి నీళ్ళు తాగకపోతే కొంచెం పిచ్చి పట్టినట్టు ఉంటుంది. వేడి నీళ్ళు కాంచుకొని తాగడానికి అదే పనిగా నేను ఈ బటర్ఫ్లై కనిపెట్టుకున్నాను. చాలా బాగా హాట్గా ఉంటాయని నాకు ముందే నేను ఒకటి వాడి చూశాను, చాలా బాగుంది. చూడండి, మరి రౌండ్గా ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. అదంతా కూడా కరెంట్ పాస్ అవుతుంది. లోపల చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది గన్ను మోడలు.
మీరు కూడా ఆన్లైన్లో కొట్టుకోండి. వీటిలో కూడా తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే కాస్ట్ నాకు ఫ్లిప్కార్ట్లో 1200 చిల్లర పడింది. ఛార్జెస్ అంతా 1300 ఇచ్చానండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇది దీని మీద ఆధారపడి ఉండాలి. ఇది మనం ప్లగ్ పెడితేనే వేడి నీళ్ళు అనేది అక్కడ చిన్నది పిన్ను లాంటిది ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి కూర్చొని పెట్టాలి. అప్పుడు వేడి నీళ్ళు అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది పాతదండి. నేను కరోనా టైంలో ఈ పాతది ఆన్లైన్లో కొట్టాను. అప్పుడు 600, చాలా రోజులు పనిచేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పాడైపోయింది.